పదివేల ఎకరాలు కానీ ఇవ్వగలిగితే టెస్లా గ్రూప్, టెస్లా గ్రూప్ అంటే కార్ కంపెనీ. అప్పుడేగా మీకు అనంతపూర్లో కియా కంపెనీ గురించి చెప్పినట్టు ఇక్కడికి వచ్చేక వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మారుతి సుజుకి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టి auxiliary unit and assembling unit పెట్టడానికి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ కావాలని అడిగారు. అలాగే అరవింద్ మిల్స్, మనం వాడే బట్టలు, వారు కూడా మహిళలకి పదివేల మందికి నేను ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాను, గార్మెంట్స్ ఇండస్ట్రీ పెడతానని నిన్ననే మాట ఇచ్చారు. నిన్న తాజ్ హోటల్లో నేను పోలేకపోతే నేను రిప్రజెంట్ చేసి ఒక మనుషుల్ని ఇద్దరిని పంపుతాను, వాళ్ళతో మాట్లాడమంటే ఆ కంపెనీ ఎండి మాట్లాడి మన వాళ్ళు ఇచ్చిన ప్రజెంటేషన్ అంతా ల్యాప్టాప్లో చూసి ఇక్కడ ఉన్న హైవేస్ కావచ్చు, చదువుకునే వారి స్ట్రెంగ్త్ ఏమి, ఎంప్లాయ్మెంట్ ఏమని ఇవన్నీ విని నాకు కానీ మీరు మంచి ల్యాండ్ చూపించి మాకు అన్ని అవకాశాలు కల్పిస్తే ఖచ్చితంగా పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తానని మాట ఇచ్చాను. సో ఇలాగా ఆటోమొబైల్ ఇండస్ట్రీసే కాదు, గార్మెంట్స్, లెదరు, ఆంబూర్ నుండి లెదర్ ఇండస్ట్రీస్ కూడా నాలుగైదు మాట్లాడుతున్నారు. మన చిత్తూరుకు ఒక అదృష్టం, దగ్గరగా చెన్నై మెట్రోపాలిటన్ సిటీ, దగ్గరగా బెంగళూరు, రెండు కలిపి రెండు టూ అవర్స్లో మనం we can reach. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయే విధంగా బుల్లెట్ ట్రైన్ కూడా రాబోతుంది. సో ఇవన్నీ కూడా మన చిత్తూరుకి అనుకూలం ఉంది కాబట్టి మీ అందరూ కూడా బాగా చదువుకుంటే మీ అందరికీ ఉద్యోగం. అప్పుడేగా చెప్పినట్టు అమెజాన్ని కూడా చిత్తూరుకి వేర్ హౌసింగ్ అంటే వేర్ హౌసింగ్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు సిటీ బయట. అంటే బెంగళూరు నుండి ఒక ఫార్టీ కిలోమీటర్స్లో అమెజాన్ పెట్టి కడుతున్నాడు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఏకర్స్లో. అక్కడ ల్యాండ్ కాస్ట్ ఐదు ఆరు కోట్లు ఉంది. మన చిత్తూరులో యాభై లక్షలకు ల్యాండ్ దొరుకుతుంది, మంచి ల్యాండ్ అంటే ఆఫ్టర్ డెవలప్మెంట్ చేశాక. సో మన నరేంద్ర సార్ చెప్పినట్టు, అనేక మంది చెప్పినట్టు అమెజానే కాదు అనేక కంపెనీలు పోరాడి మన చిత్తూరుకి, ఎందుకంటే బీజేపీలో అన్నగారు ఉన్నారు, నేను తెలుగుదేశం నాయకుడిగా నేనున్నా, జనసేన నాయకులు కూడా ఉన్నారు, మూడు పార్టీలు కలిపి పోరాడితే మన చిత్తూరుకు రావాల్సిన అన్నీ కూడా తెచ్చుకున్నాము అంటే మీ అందరికీ ఉద్యోగాలు కలుగుతాయి. మీరు ఎక్కడికి కూడా చదువుకొని తల్లిదండ్రులను వదిలేసి ఎక్కడికో పోయి ఉద్యోగాలు చేయాల్సిన కర్మ రాదు. మన ఊర్లోనే మనకు ఉద్యోగం, మన తల్లిదండ్రులతోనే మనం కలిసిమెలిసి ఆరోగ్యంగా బతకచ్చు. కాబట్టి ఈ ఇవాళ నేను చెప్పదలుచుకునేది, ఇక్కడే చదువుతాం, ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఉద్యోగం చేస్తాం. ఒకే స్లోగన్, మనం ఎక్కడ పుట్టాం ఇక్కడే చదువుతాం, ఇక్కడే ఉద్యోగం కూడా చేస్తాం. దానికి కావాల్సిన అన్ని రకాల మంచి పనులు మేము చేస్తాం.